అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ఈ వీడియో తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. Welcome to our channel mini vlogs devotional. ఇందులో అయితే నేను విష్ణువు ఒక తర్వాయి అవతారం, అదే దత్తాత్రేయుడు అవతారం గురించి అయితే చెప్పబోతున్నాను. ఇప్పుడు మనం విష్ణువు తర్వాత అవతారం తెలుసుకుందాం. అందులో నేను ఇప్పుడు ఏం చెప్పబోతున్నా అంటే ఆయన ఎవరు, ఎందుకు పుట్టారు, ఆయన బోధన ఏమిటి, ఇవన్నీ అయితే చెప్తాను. భూమి మీద ఉన్న యోగులు, భక్తులు, తపస్సుల ఒక నిజమైన గురువుని కోరుకున్నారు. అందుకే విష్ణువు దత్తాత్రేయుడిగా అవతరించారు. అతి మహర్షి అనసూయ దంపతులకి పుట్టినవాడే దత్తాత్రేయుడు. ఆయన జననం దివ్యమైనది. దత్త అంటే ఇచ్చినవాడు, ఆత్రేయ అంటే అతి ఋషికి పుట్టినవాడు. దత్తాత్రేయుడు ఒక యోగి రూపంలో ఉంటాడు. ఆయనకు 3 తలలు, 6 చేతులు ఉన్నట్లు పురాణాలు చెబుతాయి. ఆయనలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సమైకంగా ఉన్నారని అంటూ ఉంటారు. దత్తాత్రేయుడు ఒకసారి చెప్పాడు, నాకు 24 గురువులు ఉన్నారు. అవి భూమి, ఆకాశం, గాలి, నీరు, అగ్ని, చంద్రుడు, సూర్యుడు, సముద్రం, పక్షి స్వరూపం. అలా ఆయన చెప్పినది ఏమిటంటే ప్రపంచంలోని ప్రతి వస్తువు మనకు గురువే, మనం ఎప్పుడూ నేర్చుకోవాలి అని. మానవులకు భక్తి, యాగం, యజ్ఞం మాత్రమే కాపాడతాయని బోధిస్తూ ఉండేవారు. గురువు మహిమను చూపించడం దత్తాత్రేయుడు ఒక ఉద్దేశం. దత్తాత్రేయుడు అరణ్యంలో తిరుగుతూ భక్తులకు ఉపదేశం ఇచ్చినప్పుడు ఒక రాజు చెప్పిన జ్ఞానం నిజమైన ఆనందం భోగాలలో కాదు, త్యాగంలో ఉంది. ఆయన చెప్పిన 24 గురువుల కథలు. దత్తాత్రేయుడు ఇప్పటికీ యోగి రూపంలో భూమిపై తిరుగుతున్నాడని విశ్వాసం. ఆయన భక్తుల రక్షకుడు. ఇలా దత్తాత్రేయుడు కథ అయితే ముగిసింది. మీకేమైనా దత్తాత్రేయుడి గురించి తెలుసుంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. అలానే మీకు ఇప్పటి వరకు చూసి మీకు వీడియో నచ్చుంటే మాత్రం ఒక లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. నేను విష్ణువు యొక్క 11వ అవతారంతో మీ ముందుకి రేపు రాబోతున్నాను. Thank you. ఓం నమో వాసుదేవాయ నమః.